ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా డెలివరీ అయింది. డెలివరీ అయ్యి కూడా దాదాపు ఒక 7 డేస్ వరకు అయితే అవుతుంది. ప్రజెంట్గా వచ్చేసి పూటకి దాదాపు 5.5 నుంచి 6 లీటర్ల వరకు అయితే ఇస్తుంది. మనకు మంచిగా బయట తిరిగి మేసే రకమే. ఆవుతో ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా మనకు సాయంత్రం వరకు మంచిగా ఈ మాదిరి సంఖ వస్తుంది. తినడం తాగడం కూడా ఆవు దగ్గర బాగుంది. దూడ కూడా మంచిగా యాక్టివ్గా ఉంది. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. నాలుగు సార్లు పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. తన్నడం పొడవడం లాంటి ఇబ్బందులు కూడా ఏం లేవు ఆవు దగ్గర. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా డెలివరీ అవ్వలేదు. ఈసారి డెలివరీ అయితే కనుక మేబీ సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. హెచ్ఎఫ్ క్రాస్ ఇది. డెలివరీ అవ్వడానికి దాదాపు ఒక 1 వీక్ వరకు అయితే టైం ఉంటుంది. ఈ 1 వీక్ లోపల మనకు పొద్దుగంత నీట్గా నిండి వచ్చేస్తుంది. మనకు డెలివరీ అయితే కనుక ఇది దాదాపు పూటకి 6 లీటర్ల పైన అయితే ఇవ్వచ్చు. ఆవు హెచ్ఎఫ్ క్రాస్, ఇంకోటి సైజ్ కూడా ఉంది కాబట్టి మనకు ఒక వారం 10 రోజుల టైం ఉంటుంది. అల్కగా పొద్దుగా అయితే వదులుతుంది. ఇప్పుడు తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేవు. మనకు మంచిగా బయట తిరిగి మేసే రకమే ఆవు అయితే. సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. పొద్దుగా అయితే ముడుతుంది, ఇంకొస్తుంది, పొద్దు కూడా వస్తుంది బాగానే. ఈ ఆవు వచ్చేసి హెచ్ఎఫ్ క్రాసు, 6 పండ్లతో ఉంది. సెకండ్ లాక్టేషన్ ఈసారి డెలివరీ అయితే కనుక. ఆవు కూడా మంచి సైజులో ఉంది. డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకు ఒక 8 లీటర్ల వరకు అయితే వెళ్ళొచ్చు. ఆవు దాదాపు వారం టైం ఉంటుంది అల్కగా. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. పొద్దుగంతా కూడా మనకు 1 వీక్ లోపల దిగుతుంది పొద్దుగంతా. మంచి లైన్ అవుతుంది ఆవుకు. తినడం తాగడం కూడా ఆవు బాగుంది. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు అయితే ఏం లేవు ఆవు దగ్గర. ఆవు బాగుంది హెచ్ఎఫ్.
ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా డెలివరీ అయింది. డెలివరీ అయ్యి కూడా దాదాపు ఒక 1 వీక్ వరకు టైం అవుతుంది. ప్రజెంట్గా వచ్చేసి పూటకి 4, 4.5 వరకు అయితే ఇస్తుంది. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు పూటకి 4 ఈజీ ఇవ్వాలి. చిన్న ఆవు కావాలనుకున్న వాళ్ళు కనుక ఒకసారి అయితే చూడండి. ఆవు లేతదే, మేబీ సెకండ్ ఆర్ థర్డ్ ఉంటుంది అంతే. థర్డ్ అయితే ఏమి ఉండదు, మ్యాక్సిమం సెకండ్ ఉంటుంది. పాల ధరలు కూడా బాగున్నాయి ఆవు దగ్గర, మంచిగా తిరిగి మేసే రకం. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా డెలివరీ అవ్వలేదు. ప్రజెంట్గా వచ్చేసి ఇది 4 పండ్లతో ఉంది తరపు, హెచ్ఎఫ్ తరపు. ఇది హెచ్ఎఫ్లో క్రాస్ ఉంటుంది. ప్రజెంట్ ఇంకా డెలివరీ కాలేదు కాబట్టి మనకు డెలివరీ అయితే కనుక దాదాపు పూటకి ఈ ఈతకి ఒక 6 లీటర్ల వరకు ఇవ్వచ్చు. పొద్దు కూడా బాగా వచ్చింది మనకి. 1 వీక్ లోపల, ఈ 2-3 రోజులు ఉంటుంది అంతే, ఎక్కువ టైం ఏమి ఉండదు. 2-3 రోజుల లోపల మనకు పొద్దు కూడా బాగా వదులుతుంది. లేత తరపు, మంచిగా బయట తిరిగి మేసే రకమే. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు ఏం లేవు ఆవు దగ్గర. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి కంప్లీట్ రెడ్ కలర్ జెర్సీ. ఇది ప్రజెంట్గా వచ్చేసి ఇంకా డెలివరీ అవ్వలేదు. మనకు డెలివరీ అవ్వడానికి దాదాపు ఒక 1 వీక్ నుంచి 10 డేస్ మధ్యలో ఉంటుంది. 1 వీక్ లోపల ఈ పొద్దుగంతా మనకు ముడతంతా నిండి వచ్చేస్తుంది. ప్రజెంట్ ఈసారి డెలివరీ అయితే కనుక సెకండ్ లాక్టేషన్ ఉంటుంది మేబీ. 6 పండ్లతో ఉంది ఇది తరపు అయితే. డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకి ఒక 7 లీటర్ల పైన అయితే వెళ్ళొచ్చు. ఆవు కూడా మంచి సైజులో ఉంది కాబట్టి 4 సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. తన్నడం పొడవడం లాంటి ఇట్లాంటి ఇబ్బందులు కూడా ఏం లేవు. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి హెచ్ఎఫ్లో క్రాస్. ప్రజెంట్గా వచ్చేసి ఇది 6 పండ్లతో ఉంది తరపు, సెకండ్ లాక్టేషన్ తరపు. డెలివరీ అవ్వలేదు. డెలివరీ అవ్వడానికి దాదాపు ఒక ఇది 1 వీక్ నుంచి ఒక 8 డేస్ మధ్యలో ఉంటుంది. ఈ డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకి ఒక 7 నుంచి 8 లీటర్ల మధ్యలో ఇవ్వచ్చు. ఆవు కూడా మంచి సైజులో ఉంది. ప్రజెంట్గా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ముడత అంతా మనకు 1 వీక్ లోపల నిండా దిగుతుంది. ఆవు తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు ఏం లేవు. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా డెలివరీ అయింది. డెలివరీ అయ్యి కూడా దాదాపు పూటకి ఒక 5.5-6 వరకు అయితే ఇస్తుంది ప్రజెంట్గా. 6 రోజులు అవుతుంది ప్రజెంట్గా వచ్చేసి. పొదుగు కూడా మంచిగా మనకు సాయంత్రం వరకు ఈ మాదిరిగా వస్తుంది. ఆవు తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు ఏం లేవు. ఆవు కూడా మంచి కులాస ఉంది. మనకు మంచి పాలు పడితే కనుక పూటకి ఈజీగా 6 లీటర్ల పైన ఇవ్వచ్చు, 100%. తక్కువ అయితే ఇయ్యది. ఆవు కెపాసిటీ ఉంది, సైజు ఉంది. మంచిగా తినడం తాగడం కూడా బాగుంది ఆవు అయితే. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా డెలివరీ అయింది. డెలివరీ అయ్యి కూడా దాదాపు ఒక 5-6 రోజుల వరకు అయితే అవుతుంది. మనకి ఆవు వచ్చేసి పూటకి దాదాపు 6 లీటర్ల వరకు అయితే ఇస్తుంది. మంచి హెచ్ఎఫ్ జాతి ఆవు ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. ఆవు తన్నడం పొడవడం లాంటిది ఎట్లాంటి ఇబ్బందులు కూడా ఏం లేవు. మంచిగా తిరిగి మేసే రకమే ఆవు కూడా. ఆవు సెకండ్ లాక్టేషన్ ఉంటుంది ఈసారి. పర్ఫెక్ట్ ఉంది తినడం తాగడం కూడా. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా డెలివరీ అయింది. డెలివరీ అయ్యి కూడా దాదాపు ఒక 3 రోజుల వరకు అయితే అవుతుంది. ఇది ప్రజెంట్గా వచ్చేసి జున్ను పాలే దాదాపు మనకు పూటకు 5.5 నుంచి 6 లీటర్ల మధ్యలో ఇస్తుంది. మనకు మంచి పాలు పడితే కనుక దాదాపు పూటకి 7 లీటర్ల పైన అల్కా ఇస్తుంది. ఆవు కూడా మంచి సైజులో ఉంది. ఈ పొదుగు వచ్చేసి గిన్నె పొదుగు కంప్లీట్గా. మనకు పాలు తీసేస్తే పొదుగు అయితే ఏమి ఉండదు, మొత్తం కంప్లీట్గా వెళ్ళిపోతుంది. మళ్ళీ మనకు పాల టైం వరకు యథావిధిగా మనకు పొదుగు అంతా వచ్చేస్తుంది. ఆవు కూడా తినడం తాగడం బాగుంది. నాలుగు సన్లు పర్ఫెక్ట్ ఉన్నాయి. ఎట్లాంటి తన్నడం లాంటిది ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా మనకు మంచిగా బయట తిరిగి మేసే రకమే. వాతావరణం కూడా తట్టుకొని. ఆవు లేత ఉంది. ఆవు అయితే మనకు ఆరు పండ్లతో ఉంది ప్రజెంట్గా. సెకండ్ లాక్టేషన్ ఉంటుంది ఈసారి మనకు. మనకు 5-6 ఈతల వరకు ఆవు అయితే ఖరాబ్ కాదు మంచిగా. ఆవు కూడా మంచి సైజులో ఉంది. నా అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేటు, రంగారెడ్డి డిస్టిక్, షాబాద్ మండలం, సర్దార్నగర్ సంతకి కిలోమీటర్ దూరంలో నా షెడ్ ఉంటుంది. మన దగ్గర వారం పొద్దు ఆవులు అవైలబుల్లో ఉంటాయి.
నెంబర్ వచ్చేసి 9700280190. మీరు ఎప్పుడైనా సరే కాంటాక్ట్ చేయొచ్చు నెంబర్కి. మే వాట్సాప్ కూడా ఉంది. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ పెడితే నేను రేట్లు కూడా నేను చెప్తాను. Please subscribe for more notifications. Thank you.